ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. బాబు రేట్ ఏం రేట్ ఇవి? ఎట్లా ఏం రేట్ అంటే 2.50, 2,50,000, 2,50,000. ఎన్నెన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఎల్కూర్ మల్దకల్ మండల్, మల్దకల్ మండల్, ఎల్కూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్నెన్ని పళ్ళ మీద ఉన్నాయంటే 2 4 4 బాగోతా. ఫోన్దే పెట్టుకున్నావు అంటే పోకుంటే కూడా అమ్ముతారు రైతు అయినా. ఇప్పుడు పోనప్పుడు ఏం చేస్తాడు, దీనిలోతోనే ఆడేస్తారు నాయన అంటారు, అమ్ముతారు. దాన్ని ఉంది. అదే ఆడు, అందుకే అడిగేది అడగాలి అట్లా. నువ్వు చెప్పేది నువ్వు చెప్తావు.
అంతే అంతే, చెప్పు ఊకే చెప్పులే.
మళ్ళీ ఎవరన్నా అడిగిపోయారా రేటు? ఎంత అడిగిరే?
ముందర పెట్టేద్దు, రెండు కనబడుతుంది ఫోటో కనబడదు, ఫోటో ముందు కనబడ.
ఎంత అడిగిరే రేటు? ఎట్లా అడిగిరే?
ఇంత చెప్తేనే దీనిలో చెప్తాడట.
అరే బుద్ధి ఒకటి ఎంత అబ్బా, దాందే ఉంది. ఎంత అడిగిరే?
గట్ల.
1.70 అడిగినరు. మరి నీవైతే ఎంత ఇద్దాం అనుకుంటాం? 1.80 వేస్తే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు సార్ నీది.
630 28 60 595.
630 28 60 595. Elkuru, Maldakal mandal, Jogulamba Gadwal జిల్లా. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతోన.